ఇప్పుడు మీ అందరికి ఒక ఇంట్రెస్టింగ్ ముచ్చట చెప్పబోతున్నా. యూట్యూబ్తోని కోట్ల కోట్లు సంపాదిస్తున్నటువంటి ఒక పెద్ద మనిషి గురించే. గాయన్నే యూట్యూబర్ అన్వేషు. గాయన్నే ప్రపంచ యాత్రికుడు అని బిరుదును కూడా సొంతం చేసుకున్నటువంటి యూట్యూబర్ అన్వేషు. కానీ ఆయన సంపాదన ఎంతో తెలిస్తే మాత్రం దిమ్మ తిరిగి బొమ్మ కనబడుతుంది. మరి గట్లుంటది మనంతోటి. సోషల్ మీడియాలో నా అన్వేష్ అనే ప్రపంచ యాత్రికుడు గురించి ప్రతి ఒక్కలకు తెలుసు. తెలియని వాళ్ళు అయితే ఎవరు లేరు. ఎందుకంటే బయట దేశాలకు తిరగాలి, హనీమూన్కు పోవాలి, ఏదన్నా ట్రిప్ వేయాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసేది గైన వీడియోనే. ఇక అంతనే కాకుండా ఆయనకు యూట్యూబ్తో పాటు ఇన్స్టాగ్రాము ఇంకా వేరే వేరే సోషల్ ప్లాట్ఫామ్లల్లో మనోడు ఆరి తేరున్నాడు. అన్నిట్లల్లా ఎప్పటికప్పుడు ఆయన చేసిన అరాచకాలన్నీ పోస్టులు పెడుతుంటాడు. అట్లనే పైసలను కూడా సంపాదిస్తుంటాడు. ఇక ఆయన వీడియోలు ఎంతెంతైతే పాపులర్ అవుతుంటాయో ఆయనకు సంపాదన కూడా గంతనే పెరుగుతున్నది రోజు రోజుకు. ఇక ఒక వీడియోలలో మాట్లాడుకుంటా భారతదేశ ప్రజలు పన్ను చెల్లించుడు లేదని చెప్పి ఆవేదనను వ్యక్తం చేసిండు. కానీ కొన్ని విదేశాలలో ప్రజలు మాత్రం భారీ స్థాయిలో పన్నులను చెల్లిస్తున్నారని, అందుకే ప్రపంచ దేశాలు అభివృద్ధి చెందుతున్నాయని, మన భారతదేశంలో దౌర్భాగ్యులు దరిద్రులు ఎవరు కూడా పైసలు కట్టరని, పన్నులు చెల్లింపులు చెయ్యరని, మనోళ్ళు కనుక పన్నులు కట్టుడు ప్రారంభం చేస్తే బంగారంతో రోడ్లు వేసుకునేంత అదృష్టవంతులం మనమేనని చెప్పి చెప్పుకొచ్చిండు. నేను విదేశాలలో ఉన్నా కూడా నేను భారతదేశం మీద గౌరవంతో నా దేశం మీద ప్రేమతోని పన్నులనైతే నేను కడుతున్నా అని అన్వేషం ప్రకటన చేసుకుంటూ వచ్చిండు. నేను ఉంటున్న అమెరికాలో భారీగా పన్ను చెల్లిస్తున్నా. నేను నాలుగేళ్ల కిందట నేను భారతదేశాన్ని ఇడిచిపెట్టి పోయినా కూడా నేను నా దేశానికి పన్నులనైతే బరాబర్ కడుతున్నా. నా దగ్గర నీతి జాతి ధర్మం ఉన్నది నాకు. అందుకనే నేను ఏ దేశంలో ఉన్నా కూడా నా దేశానికి మాత్రం పన్ను కడుతున్నా. ఎందుకు కడుతున్నా అంటే నా దేశం మంచిగా ఉండాలి, నా దేశం బాగుండాలి, నా దేశం అభివృద్ధి కావాలని నేను బయట దేశంలో ఉన్నా సుతం నేను నా దేశానికి పన్నులను కడుతున్నా. ఇక ఇట్లా చెప్పుకుంటూ వచ్చి ఎగ్గొట్టిన వాళ్ళ మీద గట్టిగానే వేసుకున్నారు ఈ దౌర్భాగ్యులు, దరిద్రులు, నికృష్టులు, చండాలపు ముండా కొడుకులు. అసలు ఎవరికి సోయే ఉండదు. కోట్ల కోట్లు లక్షల వేల కోట్లు పైసలున్నా కూడా పన్నులు కట్టడు. వాడు పైసలు అన్నిటిని బ్లాక్ మనీ చేసుకుని దాచుకొని మురిగి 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 వాడు తినకుండా ఎవనికి రూపాయి వేయకుండా పిడిసొచ్చి చచ్చిపోతారు తప్ప వాడు ఆ పైసలను తీయడు, పన్నులను కట్టడని చెప్పి జరంతా గట్టిగానే గరమైండు. ఇంకా అంతనే కాదు, బాగా పైసలుండి బల్బుతో కొట్టుకుంటున్నా మీ అందరికీ నేను చేతులైతే దండం పెడుతున్నా, ఎవ్వరు కూడా పన్నులను ఎగ్గొట్టకండి, మన దేశాన్ని కాపాడండి. మన దేశం బాగుండాలంటే మీరు సకాలంలో సంపాదించిన సంపాదనల పన్ను కట్టాలి. నాకు అసలు పన్ను కట్టాల్సిన అవసరం లేదు. నేను ఎక్కడో బయట దేశాలల్లో ట్రిప్పులు వేసుకుంటూ ఉంటా, గుంటలతోటి పావుకుంటూ ఉంటా, నాకు అవసరమే లేదు. కానీ నేను పన్ను కడుతున్నా. ఎందుకు? నా దేశం మీద ప్రేమ. గట్లనే మీరు కూడా మన దేశం మీద ప్రేమ పెంచుకోండి, ప్రేమగా ఉండుండి, పన్నులు కూడా కట్టుండ్రి. అప్పుడే మన దేశం బాగుంటది, రోడ్లు బాగుంటది, అన్నీ బాగుంటాయి. మనం ఏం పన్నులు కట్టకుండా నాకు అది బాగాలేదు, నాకు ఇది బాగాలేదు, ఆడ రోడ్డు బాగాలేదు, ఈడ మన్ను మచ్చ, ఇవన్నీ ఎందుకు? మంచిగా పన్నులు కట్టండి, అభివృద్ధికి తోడ్పడండి అని ఒక మంచి మెసేజ్ని అయితే చెప్పిండు. కానీ జనంత పన్నులు కట్టని వాళ్ళని కూడా గట్టిగానే వేసుకున్నాడు. సరే, ఇంతకు అసలు మన అన్వేష్ బ్యాక్గ్రౌండ్ ఏందని అంటే ఆంధ్రప్రదేశ్లో విశాఖపట్నానికి చెందినటువంటి అన్వేష్ ఒక ఏటీఎం సెక్యూరిటీ గార్డు కొడుకు. పాపం కష్టపడి తెలుగు రాష్ట్రాలల్లో చదువుకొని ఎట్లో అట్లా తిప్పలబడి ఒక చిన్న యూట్యూబ్ ఛానల్ మొదలు స్టార్ట్ చేసిండు. ట్రావెలింగ్ అండ్ టూరిజం తోటి ఆయనకు వచ్చిన తోని చిన్న చిన్నగా స్టార్ట్ చేసిండు. ట్రావెల్ వీడియోలు చేసుకుంటా కొత్త కొత్త ప్రదేశాలను అంటే లోకల్ అక్కడక్కడ ఉన్న చూయించుడుతోటి మంచి పాపులారిటీ వచ్చింది. ఇక దాన్ని ఇన్స్పైర్గా తీసుకొని మెల్లమెల్లగా మెల్లమెల్లగా బార్డర్లు దాటిండు, తర్వాత దేశాలు దాటిండు. ఇప్పుడు ప్రపంచ యాత్రికుడుగా పేరుగాంచిండు. ఇప్పటికి దగ్గర దగ్గర తొంభై దేశాలు తిరిగిండు. మనోనికి నెలకు ఇన్కమే ఎంత లేదనుకున్నా కూడా నెలకు అరవై నుంచి డెబ్బై లక్షలు వస్తుందంట. ఒక్కొక్కసారి కోటి రూపాయలు ఎత్తుకున్నా అని చెప్పి ఆయనే వీడియోలు కూడా పెట్టిండు. ఇక ఈ ముచ్చట ఎరికైన వాళ్ళు ఏమంటున్నారంటే, అన్న నువ్వు చెప్పిందంతా మంచిగానే ఉన్నది కానీ నువ్వు జనాలకు చెప్పాలనుకున్న మంచి మెసేజ్ ఏదైతే ఉన్నదో కొంచెం నిమ్మలంగా ప్రేమతోటి చెప్పన్నా, తిట్టుకుంటా ఏదేదో అనుకుంటా చెప్తావు గట్ల వద్దన్నా, నువ్వు అంటే మాకు లైక్ అన్నా, నీ వీడియోలు బాగా చూస్తామన్నా, కానీ అంత నువ్వు భారతదేశాన్ని కించవలసినట్టు అందరినీ సులకనగా మాట్లాడినట్టు తిడుతుంటావు అన్నా, గట్ల మాట్లాడకన్నా అని చెప్పి కొంచెం సలహాలు కూడా ఇచ్చేటోళ్ళు లేకపోలేదు. ఏదేమైనా ఈ అన్వేషణ అయినా చెప్పేది ఏంటంటే, సంపాదించింది సంపాదించినట్టు బీరువాలల్లా బండల కింద బాత్రూంలల్లా మురగబెట్టుకోకుండా ధర్మంగా దేశానికి సేవ చేసినట్టు పన్నులను నిజాయితీగా కట్టుండ్రి, అప్పుడే దేశం అభివృద్ధి అవుతుందని చెప్తున్నాడు. ఇక ఆయన ఎన్ని మాటలన్నా చెప్పని, కానీ ఈ మాటకు మాత్రం మనం వార్నా వా వార్నా వా ఈ మాటకైతే మనం వా అనాల్సిందే కదా. అందాం, ఏమైతుంది?